నమస్తే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కడపలో శ్రీరాముడి యొక్క మూడవ మహాశోభయాత్ర అయితే కడపలో అయితే ప్రారంభమైపోయింది. అలాగే వేలాది మంది జనమైతే కడపలో రావడంతో అయితే నిజంగా మనం చూసుకుంటే ఇసుకేస్తే రాలనంత జనం అయితే వచ్చారనమాట ఆ శ్రీరాముడిని దర్శించుకోవడానికి. అయోధ్యలో గుడి నిర్మాణం జరిగిన తర్వాత కడపలో అయితే కానీ శ్రీరాముడి యొక్క శోభయాత్ర అయితే చేస్తూ వస్తూ ఉన్నారు. ఇది మూడవ సంవత్సరం అన్నమాట. శోభయాత్ర చేస్తూ ఉన్న ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కానీ అన్ని మతాల వారు మనం చూసుకుంటే ఈ యొక్క శోభయాత్రలో పాల్గొనడం జరిగింది. ముస్లింలు కావచ్చు, లేకపోతే ఇతర మతాల వాళ్ళు కూడా పాల్గొనడం జరిగింది. అలాగే ముస్లిం సోదరులు మనం చూసుకుంటే ఇక్కడ ఎండ ఎక్కువగానే ఉంది కడపలో అన్నమాట. హిందువులు ఇబ్బంది పడకూడదు, మా హిందూ సోదరులు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి అడుగడుగున మజ్జిగ ప్యాకెట్లు కానీ, వాటర్ ప్యాకెట్లు కానీ, వాటర్ బాటిల్స్ కానీ, పానకం కానీ ఇవన్నీ ఇస్తూ ఉన్నారన్నమాట. వీడియోలో మీకు ముందు చూపిస్తాను చూడండి. నిజంగా జనం అయితే ఈ సంతోషము సంవత్సరానికి ఒకసారి వస్తుంది అనమాట. రాముణ్ణి అలా చూస్తూ ఉంటే ఏదో తెలియని శక్తి నాలో ప్రవేశించిందని చెప్పి నాకైతే అనిపించింది అనమాట. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భారత్ మాతాకి, జై భారత్ మాతాకి అంటూ ఉంటే ఆ శబ్దం ఏదైతే ఉందో ఏదో తెలియని ఉత్తేజాన్ని, శక్తిని అయితే నాకైతే అనిపించింది అనమాట. అలాగే కడపలో ఉన్నవారు ఎవరైనా ఈ యొక్క శోభయాత్రలో పాల్గొని ఉన్నవారు తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే మీరు కడపలో ఏ ఏరియాలో ఉన్నారని కూడా తప్పనిసరిగా అయితే కామెంట్ చేయండి. అలాగే మీకు చూసుకుంటే కానీ ఎక్కడ చూసినా కానీ ఏ ఇబ్బంది లేకుండా మహాశోభయాత్ర అయితే ఇంకా కొనసాగుతూనే ఉందన్నమాట. ఎక్కడ ఒక చిన్న అవాంఛనీయమైన సంఘటన కూడా జరగకుండా పోలీస్ వారైతే అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. వాళ్ళకు కూడా ధన్యవాదాలు అయితే తెలుపుతూ ఉన్నాను. అలాగే ఇక్కడ మనం చూసుకుంటే కానీ కడప ప్రజలు ఐకమత్యంతో అయితే ఈ యొక్క శ్రీరాముని మహాశోభయాత్రలో అయితే పాల్గొనడం జరిగింది. చూడండి, దారి పొడవునా దాదాపు అనుకుంటే 2-3 కిలోమీటర్లు అయితే జనాలు ఉన్నారన్నమాట. మొత్తం ఆ అప్సరా హాల్ దగ్గర నుంచి ఆడ Y junction RTC bus stand వరకు అయితే జనాలు ఉన్నారు. ముందు పక్క మనం చూసుకుంటే కానీ డీజే కానీ, డ్యాన్సులు వేసేవారు కానీ, చెక్క భజనలు చేసేవారు కానీ, ఇలా చాలా వరకు డోళ్ళు వాయించేవారు కానీ, కేరళ వాయిద్యం అంటారు కదా, కేరళ బృందం వారు, వాళ్ళంతా జనాన్ని అయితే ఇది ఉత్తేజపరుస్తూ జై శ్రీరామ్ అంటూ ముందుకైతే కొనసాగుతూ ఉన్నారు. ఈ పెద్ద ఆయన వచ్చిన వాళ్ళందరికీ అయితే అక్కడ నామాలు అయితే పెడుతూ ఉన్నారు. నేను కూడా అయితే పెట్టించుకున్నాను అనమాట. అలాగే వచ్చిన ఎవరిని కూడా ఆయనైతే విసుక్కోకుండా నిదానంగా ఎంతమంది వస్తే అంతమందికి అయితే ఆయన నామాలు పెడుతూ ఉన్నారు. నిజంగా పెద్ద ఆయనకైతే హ్యాట్సాప్ చెప్పుకోవచ్చు అనమాట. ఒక పక్క ఎండలో ఉంటూ కూడా ఎవరైతే వచ్చారో అందరికీ నామాలు పెడుతూ జై శ్రీరామ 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 అంటూ జై శ్రీరామ్ అంటూ అందరికైతే ఆయన నామాలు పెడుతూ ఉన్నారు. నిజంగా సంతోషం అనిపించింది. మీరు కడపలో కానీ ఈ యొక్క శోభయాత్రలో పాల్గొని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మన యొక్క వీడియోను లైక్ చేయండి, ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కడపలో ఏం జరుగుతూ ఉన్నా సరే కానీ మొత్తం మీ ముందరికైతే నేను తెచ్చేందుకు ప్రయత్నం చేస్తాను అనమాట. మన Kadapa Sekhar Vlogs ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూడండి, చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, ఎవ్వరు అనే తేడా లేకుండా మనం చూసుకుంటే అందరూ ఈ యొక్క శోభయాత్రలో పాల్గొనడం జరిగింది. మనమంతా ఒకటే, మనమంతా కడప జిల్లా వాసులము, మనమంతా హిందువులము, మనమంతా భారతీయులమని చెప్పేసి ఈరోజు ప్రపంచానికైతే కడప ప్రజలైతే చాటి చెప్పడం జరిగిందనమాట. ఇక్కడ చూడండి, చిన్న చిన్న పిల్లలు కానీ ఆడవాళ్ళు కానీ బొట్లు పెట్టించుకుంటా ఆనందంతో సంతోషంతో ఉన్నారన్నమాట. ప్రతి సంవత్సరం అయితే ఈ మహాశోభయాత్ర జరుగుతుంది. ఇలాగే జరగాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను అనమాట. చూడండి, వెనకాల అంబులెన్స్ కానీ పోలీసు వాహనాలు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడండి, ఇవన్నీ వాటర్ బాటిల్స్ వ్యాన్ కూడా అనమాట. మన టాటా ఏస్లో అయితే పెట్టుకొని వస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా తీర్థ ప్రసాదాలు కానీ, టిఫిన్లు కానీ, భోజనాలు కానీ, జ్యూసులు కానీ, మజ్జిగ కానీ, పానకం కానీ, వాటర్ బాటిల్స్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఒక పక్క పోలీసు వారు భద్రతా ఏర్పాట్లు చూసుకుంటూ ఉన్నారు. అలాగే మీడియా వారు కూడా కవర్ చేస్తూ ఉన్నారు. ఎవరి పనులు వాళ్ళు చేస్తూ శ్రీరామ మహాశోభయాత్ర బాగా అయితే కొనసాగిందనమాట. అలాగే మీ ఏరియాలోకి శ్రీరాముడు వచ్చినప్పుడు మీకు ఎలా అనిపించింది? మేము శోభయాత్రలో అయితే నడుచుకుంటూ వెళ్తూ ఉన్నామన్నమాట. చూడండి, జనాలు చూడండి, ఎంతమంది జనాలు ఉన్నారో ముందు వెళుతూ ఉన్నారనమాట. చూడండి, నేనైతే ఏదో చూడండి ఈ బ్యాక్ కెమెరా ఆన్ చేశాను అనమాట. జనాలు చూడండి, నేను ఇప్పుడు శ్రీరాముడి వెనకలైతే ఉన్నానన్నమాట. ముందు మీకు చూపించిన విషయం అందరికీ తెలిసిందే. ఏది ఏమైనా సరే కానీ నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది అనమాట. ఇక్కడ వచ్చేసి వాటర్ బాటిల్స్ పంచుతూ ఉన్నారు. అలాగే కడపలో ఎండ అయితే స్టార్ట్ అయిపోయింది. మా సాయంత్రం అయితే చలి పెడుతూ ఉందన్నమాట. మహాశోభయాత్ర కొనసాగుతూ ఉంది. ఎవరైనా వెళ్ళకపోతే కానీ తప్పకుండా వెళ్ళండి. ఇప్పుడైతే 7 రోడ్స్ దగ్గర ఏమో ఉందనుకుంటున్నాను నేను వీడియో ఇది మొత్తం ఎడిటింగ్ చేసేటప్పుడు. ఆ శ్రీరాముడి యొక్క ఆ విగ్రహం చూస్తేనే ఏదో తెలియని ఆనందం అయితే కలుగుతూ ఉంది. ఒక్కసారి కోరిక ఏంటంటే కానీ శ్రీరాముడు భూమి మీద అడుగు పెడితే కానీ ఎలా ఉంటుందా నాకైతే అనిపించింది అనమాట. ఆ కాషాయపు జెండాలు చూస్తూ ఉంటే తెలియని ఉత్తేజం అయితే వచ్చిందనమాట. నిజంగా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అందరూ ఈ మహాశోభయాత్రలో పాల్గొని విజయప్రదం చేశారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడైతే జెండాలు పంచుతూ ఉన్నారనమాట. ఎవరైతే వచ్చిన జనాలకు మనం చూసుకుంటే శ్రీరాముడి జై శ్రీరామ్ అని చెప్పేసి అయోధ్య రామ మందిరము అలాగే శ్రీరాముడు ఉన్న జెండాలను అయితే అందరికీ ఉచితంగా అయితే పంచడం జరిగిందనమాట. చాలామందికి అయితే ఈ యొక్క జెండాలు అయిపోయినాయి, దక్కలేదన్నమాట. చాలామంది అయితే వెనుదిరగడం కూడా జరిగిందనమాట. అంతమంది జనాలు అయితే వచ్చారు. కాకపోతే ఇక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మామూలుగా సాధారణ ప్రజలు వెళ్ళే వాళ్ళు వెళుతూ ఉన్నారు, వచ్చేవారు వస్తూ ఉన్నారు. నిజంగా ఈ యొక్క శోభయాత్రకు ఎవరైతే రూటు వేశారో లేకపోతే ప్లాన్ చేశారో పర్ఫెక్ట్గా చేశారనమాట. ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా. అలాగే చూడండి, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పేసి కడప యొక్క రోడ్లల్లో వీధుల్లో రామనామ స్మరణతో మారుమోగిపోయిందనమాట. అలాగే ఆంజనేయ స్వామి వారు ఒకసారి చెప్పారంట, నువ్వు చిరంజీవుడివి కదా, ఎన్ని రోజులు ఈ భూమి మీద ఉంటావని చెప్తే గానీ రామనామం వినిపించేంత వరకు నేను భూమి మీదనే ఉంటానని చెప్పేసి ఆంజనేయ స్వామి వారు సమాధానం చెప్పారంట. నేను ఎప్పుడైనా సరే కానీ రోజులో ఎన్నోసార్లు నాకు అనిపించినప్పుడల్లా కానీ జై శ్రీరామ్ కానీ ఓం నమశివాయ కానీ అనుకుంటానే ఉంటానన్నమాట. ఎందుకంటే అంజనీ పుత్రుడు హనుమాను భూమి మీద ఉండాలి, రామనామం నిరంతరం ఈ భూమి మీద వినపడాలని చెప్పేసి. అలాగే చూడండి, పొలిట్ బ్యూరో సభ్యుడు, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులు రెడ్డి గారు అయితే ట్రాక్టర్ను నడుపుతూ ఉన్నారన్నమాట. మహాశోభయాత్రలో ఆయన కూడా పాల్గొనడం జరిగింది. అలాగే మాధవిరెడ్డి మేడం కూడా వచ్చింది, ఆమెను కూడా అయితే ముందు పక్క ఉంది చూపిస్తానన్నమాట. అలాగే ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత ముస్లిం సోదరులు మనం చూసుకుంటే హిందూ సోదరులకు వాటర్ బాటిల్స్, మజ్జిగ అవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అవి కూడా నేను మీకు చూపిస్తానన్నమాట. చూడండి, ఆయన కూడా మనం చూసుకుంటే ట్రాక్టర్ తోలి జనాల్లో అయితే ఉత్సాహాన్ని నింపడం జరిగింది. మనమంతా ఒకటే. ఇక్కడ చూడండి, కేరళ బృందం వారిచే వాయిద్యాలు అయితే వాయిస్తూ ఉన్నారు వాళ్ళమాట. నిజంగా నాకైతే చాలా ఆనందం ఇచ్చిందనమాట. వీళ్ళు పద్దటా నుంచి వాయిస్తూనే ఉన్నారు. నిజంగా వాళ్ళకి చేతులన్నా నొప్పులు వచ్చినాయో లేదో తెలియదు కానీ పద్దటా నుంచి కొడతానే ఉన్నారనమాట. అయితే వాళ్ళకు మధ్య మధ్యలో జ్యూసులు ఇస్తూ, అంటే నీళ్లు ఇస్తూ, వాళ్ళలో ఏమాత్రం ఎనర్జీ తగ్గకుండా అక్కడ ఉన్న కార్యకర్తలు అయితే చూసుకుంటూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి అన్నమయ్య సర్కిల్ అనమాట. అన్నమయ్య సర్కిల్కి వచ్చాము. ఇంకా కొద్దిగా ముందుకు పోతే మసీదు వస్తుంది అనమాట. అక్కడే మన ముస్లిం సోదరులు అయితే అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కడపలో మత సామరస్యం అంటే అందరూ ఐకమత్యంగా జీవిస్తూ ఉన్నారని చెప్పి ప్రపంచానికి చాటి చెప్పిన రోజు ఈ శ్రీరాముడి యొక్క మహాశోభయాత్ర. గోమాతలు చూడండి, అదో చూడండి, కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు ఇక్కడ ముస్లిం సోదరులతో ఆమె మజ్జిగ అవే వాటర్ బాటిల్స్ కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ వచ్చిన హిందూ సోదరులకు చూడండి, శ్రీరాముని శోభయాత్ర ర్యాలీలో పాల్గొన్న హిందూ సోదరులకు వాటర్ బాటిల్స్ కానీ మజ్జిగ కానీ అన్ని వాళ్ళైతే ఇచ్చారన్నమాట. మసీదు ముందు పక్కన పెట్టుకొని ఈ మసీద్ దగ్గరికి వచ్చేతలకే మన ఎమ్మెల్యే గారు అయితే కనపరావడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా ట్రాక్టర్ అయితే ఎక్కారు ఇక్కడ దీని తర్వాత అన్నమాట, ఇక్కడ జరిగిన తర్వాత. అలాగే వచ్చిన వాళ్ళు కూడా అక్కడ ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో ప్రేమగా ఆప్యాయంగా పలకరించి ఆలింగనం చేసుకోవడం జరిగిందనమాట. కాబట్టి మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మహాశోభయాత్ర కొనసాగుతూ ఉంది. ఎవరైనా వెళ్ళని వారు ఉంటే వెళ్ళండి. అలాగే పాటలు కావచ్చు, లేకపోతే జనాలు ఆ ఉత్సాహం ఇటువంటిది మళ్ళీ మనం చూడలేం, మళ్ళా సంవత్సరం వరకు వెయిట్ చేయాలా. ఎందుకంటే చూడండి, ఏదో మన ముస్లిం సోదరుడు చూడండి, అందరికీ ఆప్యాయంగా మనం చూసుకుంటూ ఇస్తూ ఉన్నారు. వీళ్ళు కూడా చూడండి వేషధారణ వేసి శివుడు, రాముడు, అమ్మవారు వేషధారణ వేసి రెస్ట్ అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇక్కడ నుంచి అయితే మన మసీదు ముందు భాగం నుంచి అయితే శోభయాత్ర కొనసాగుతూ ఉంది. అలాగే శ్రీరాముడి శోభయాత్ర మీకెలా అనిపించింది? అలాగే ముఖ్యంగా మన హిందూ సోదరులు ఎవరైతే ఉన్నారో ఈ శోభయాత్ర మీకు ఎలా అనిపించిందో ఒకసారి తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నాకైతే ఈరోజు చాలా ఆనందం అనిపించింది అనమాట. ఆ శ్రీరాముడు మన కడప రోడ్ల మీద వీధుల్లో అలా తిరుగుతూ ఉంటే కానీ ఏదో తెలియని ఎనర్జీ అయితే నాకు వచ్చినట్లయితే అనిపించింది అనమాట. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ నుంచి చూసినంత జనం ఉన్నారనమాట. పైకి ఎక్కి వీడియో తీయడం జరిగింది. చూడండి, మొత్తం జనాలు అక్కడ నుంచి లాస్ట్ వరకు. అక్కడ కూడా చూడండి, ఎక్కడా నేను సార్ చూడు జనాలు జనాలు మొత్తం రోడ్ల మీదంతా జనాలు. అయితే నిజంగా ప్రజలు మనం చూసుకుంటే ఎంతో ఆనందంగా సంతోషంగా పాల్గొన్నారనమాట. శ్రీరాముడి యొక్క శోభయాత్రలో పాల్గొనడం మాకు ఆనందం ఇచ్చిందని చెప్పేసి చాలామంది అక్కడ ఉన్నవారు ఇది అనడం జరిగింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీరాముడి యొక్క శోభయాత్ర ఇంకా కొనసాగుతూనే ఉంది. నేను ఈ వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు 7 రోడ్స్ దగ్గర ఉందన్నమాట. 7 రోడ్స్ నుంచి మళ్ళీ మీకు తెలిసిందే కదా, రామాలయం హౌసింగ్ బోర్డు కాలనీకి అయితే చేరుకుంటుందని చెప్పారనమాట. ఇవన్నీ జనరేటర్లు అనమాట. చూడండి, శ్రీరాముడి జెండాలన్నీ మొత్తం తీసుకొని పోతూ ఉన్నారు. కాబట్టి శ్రీరాముడి శోభయాత్ర ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలని, ఆ దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా మీపైన మీకు కుటుంబ సభ్యులపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ జై శ్రీరామ్, జై భారత్.